ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
సార్ ఇది వచ్చేసి ఐదు ఎకరాల పదిహేను సెంట్లు. ఈ Kanigiri to Pamuru national highway five sixty ఫైవ్కి పది కిలోమీటర్ దగ్గరలో ఉంది.
ఓకే
ఈ ఇక్కడ కరెంట్ అవైలబుల్గా ఉంది.
ఓకే
ఇక్కడ టెంపుల్కి దగ్గరలోనే ఉంది, Chennakeswara టెంపుల్కి, అదే గ్రామానికి పక్కలోనే ఉంది.
okay ఓకే ఓకే
ఆ, రోడ్డు కూడా బ్రహ్మాండమైన రోడ్డు.
ఓకే
వాటర్ పడేదానికి కూడా సోర్స్ పక్కనే కుంట ఒకటి ఉంది.
ఓకే
ఆల్రెడీ బావి కూడా ఇంతమంది పెద్దల బావి కూడా ఒకటి ఉంది.
ఓకే ఓకే
ఇది రెడ్ సాయిలు. ఈ ప్యూర్ ఏ పంట అయినా వరి కానీ పచ్చనకు కానీ మనం ఏ పంట అయినా వేసుకోవచ్చు. బ్రహ్మాండమైన పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్.
పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్. ఐదు ఎకరాల ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్?
పదిహేను సెంట్లు, పది లక్షల రూపాయలు ఎకరా.
పది లక్షల రూపాయలు. ఓకే,
ఒక ఎకరా పది పది లక్షల రూపాయలు, ఐదు ఎకరాల పదిహేను సెంట్లు,
ప్లీజ్ వాట్సాప్. నెక్స్ట్.
ఐదు ఎకరాల పదిహేను సెంట్లు. ఇది మా పక్కా రిజిస్ట్రేషను. ఎటువంటి డాక్యుమెంట్ ఎటువంటి ప్రాబ్లం లేదు. పక్కా registration land sir.
Okay, thank you. Please WhatsApp interest buyer. Land మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
సార్ ఇది వచ్చేసి ఐదు ఎకరాల పదిహేను సెంట్లు. ఈ Kanigiri to Pamuru national highway five sixty ఫైవ్కి పది కిలోమీటర్ దగ్గరలో ఉంది.
ఓకే
ఈ ఇక్కడ కరెంట్ అవైలబుల్గా ఉంది.
ఓకే
ఇక్కడ టెంపుల్కి దగ్గరలోనే ఉంది, Chennakeswara టెంపుల్కి, అదే గ్రామానికి పక్కలోనే ఉంది.
okay ఓకే ఓకే
ఆ, రోడ్డు కూడా బ్రహ్మాండమైన రోడ్డు.
ఓకే
వాటర్ పడేదానికి కూడా సోర్స్ పక్కనే కుంట ఒకటి ఉంది.
ఓకే
ఆల్రెడీ బావి కూడా ఇంతమంది పెద్దల బావి కూడా ఒకటి ఉంది.
ఓకే ఓకే
ఇది రెడ్ సాయిలు. ఈ ప్యూర్ ఏ పంట అయినా వరి కానీ పచ్చనకు కానీ మనం ఏ పంట అయినా వేసుకోవచ్చు. బ్రహ్మాండమైన పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్.
పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్. ఐదు ఎకరాల ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్?
పదిహేను సెంట్లు, పది లక్షల రూపాయలు ఎకరా.
పది లక్షల రూపాయలు. ఓకే,
ఒక ఎకరా పది పది లక్షల రూపాయలు, ఐదు ఎకరాల పదిహేను సెంట్లు,
ప్లీజ్ వాట్సాప్. నెక్స్ట్.
ఐదు ఎకరాల పదిహేను సెంట్లు. ఇది మా పక్కా రిజిస్ట్రేషను. ఎటువంటి డాక్యుమెంట్ ఎటువంటి ప్రాబ్లం లేదు. పక్కా registration land sir.
Okay, thank you. Please WhatsApp interest buyer. Land మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
సార్ ఇది వచ్చేసి ఐదు ఎకరాల పదిహేను సెంట్లు. ఈ Kanigiri to Pamuru national highway five sixty ఫైవ్కి పది కిలోమీటర్ దగ్గరలో ఉంది.
ఓకే
ఈ ఇక్కడ కరెంట్ అవైలబుల్గా ఉంది.
ఓకే
ఇక్కడ టెంపుల్కి దగ్గరలోనే ఉంది, Chennakeswara టెంపుల్కి, అదే గ్రామానికి పక్కలోనే ఉంది.
okay ఓకే ఓకే
ఆ, రోడ్డు కూడా బ్రహ్మాండమైన రోడ్డు.
ఓకే
వాటర్ పడేదానికి కూడా సోర్స్ పక్కనే కుంట ఒకటి ఉంది.
ఓకే
ఆల్రెడీ బావి కూడా ఇంతమంది పెద్దల బావి కూడా ఒకటి ఉంది.
ఓకే ఓకే
ఇది రెడ్ సాయిలు. ఈ ప్యూర్ ఏ పంట అయినా వరి కానీ పచ్చనకు కానీ మనం ఏ పంట అయినా వేసుకోవచ్చు. బ్రహ్మాండమైన పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్.
పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్. ఐదు ఎకరాల ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్?
పదిహేను సెంట్లు, పది లక్షల రూపాయలు ఎకరా.
పది లక్షల రూపాయలు. ఓకే,
ఒక ఎకరా పది పది లక్షల రూపాయలు, ఐదు ఎకరాల పదిహేను సెంట్లు,
ప్లీజ్ వాట్సాప్. నెక్స్ట్.
ఐదు ఎకరాల పదిహేను సెంట్లు. ఇది మా పక్కా రిజిస్ట్రేషను. ఎటువంటి డాక్యుమెంట్ ఎటువంటి ప్రాబ్లం లేదు. పక్కా registration land sir.
Okay, thank you. Please WhatsApp interest buyer. Land మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
సార్ ఇది వచ్చేసి ఐదు ఎకరాల పదిహేను సెంట్లు. ఈ Kanigiri to Pamuru national highway five sixty ఫైవ్కి పది కిలోమీటర్ దగ్గరలో ఉంది.
ఓకే
ఈ ఇక్కడ కరెంట్ అవైలబుల్గా ఉంది.
ఓకే
ఇక్కడ టెంపుల్కి దగ్గరలోనే ఉంది, Chennakeswara టెంపుల్కి, అదే గ్రామానికి పక్కలోనే ఉంది.
okay ఓకే ఓకే.
రోడ్డు కూడా బ్రహ్మాండమైన రోడ్డు.
ఓకే.
వాటర్ పడేదానికి కూడా సోర్స్ పక్కనే కుంట ఒకటి ఉంది.
ఓకే.
ఆల్రెడీ బావి కూడా ఇంతమంది పెద్దల బావి కూడా ఒకటి ఉంది.
ఓకే.
ఇది రెడ్ సాయిలు.
ఓకే.
ఈ ప్యూర్ ఏ పంట అయినా వరి కానీ పచ్చనకు కానీ మనం ఏ పంట అయినా వేసుకోవచ్చు. బ్రహ్మాండమైన పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్.
పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్. ఐదు ఎకరాల ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్?
పదిహేను సెంట్లు, పది లక్షల రూపాయలు ఎకరా.
పది లక్షల రూపాయలు. ఓకే.
ఒక ఎకరా పది పది లక్షల రూపాయలు, ఐదు ఎకరాల పదిహేను సెంట్లు,
Please WhatsApp. Next.
ఐదు ఎకరాల పదిహేను సెంట్లు. ఇది మా పక్కా రిజిస్ట్రేషన్. ఎటువంటి డాక్యుమెంట్ ఎటువంటి ప్రాబ్లం లేదు. పక్కా registration land sir.
Okay, thank you. Please WhatsApp interest buyer. Land మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
సార్ ఇది వచ్చేసి ఐదు ఎకరాల పదిహేను సెంట్లు. ఈ Kanigiri to Pamuru national highway five sixty ఫైవ్కి పది కిలోమీటర్ దగ్గరలో ఉంది.
ఓకే.
ఈ ఇక్కడ కరెంట్ అవైలబుల్గా ఉంది.
ఓకే.
ఇక్కడ టెంపుల్కి దగ్గరలోనే ఉంది, Chennakeswara టెంపుల్కి, అదే గ్రామానికి పక్కలోనే ఉంది.
Okay. ఓకే. ఓకే.
రోడ్డు కూడా బ్రహ్మాండమైన రోడ్డు.
ఓకే.
వాటర్ పడేదానికి కూడా సోర్స్ పక్కనే కుంట ఒకటి ఉంది.
ఓకే.
ఆల్రెడీ బావి కూడా ఇంతమంది పెద్దల బావి కూడా ఒకటి ఉంది.
ఓకే.
ఇది రెడ్ సాయిలు.
ఓకే.
ఈ ప్యూర్ ఏ పంట అయినా వరి కానీ పచ్చనకు కానీ మనం ఏ పంట అయినా వేసుకోవచ్చు. బ్రహ్మాండమైన పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్.
పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్. ఐదు ఎకరాల ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్?
పదిహేను సెంట్లు, పది లక్షల రూపాయలు ఎకరా.
పది లక్షల రూపాయలు. ఓకే.
ఒక ఎకరా పది పది లక్షల రూపాయలు, ఐదు ఎకరాల పదిహేను సెంట్లు,
Please WhatsApp. Next.
ఐదు ఎకరాల పదిహేను సెంట్లు. ఇది మా పక్కా రిజిస్ట్రేషను. ఎటువంటి డాక్యుమెంట్ ఎటువంటి ప్రాబ్లం లేదు. పక్కా registration land sir.
Okay, thank you. Please WhatsApp interest buyer. Land మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
సార్ ఇది వచ్చేసి ఐదు ఎకరాల పదిహేను సెంట్లు. ఈ Kanigiri to Pamuru national highway five sixty ఫైవ్కి పది కిలోమీటర్ దగ్గరలో ఉంది.
ఓకే.
ఈ ఇక్కడ కరెంట్ అవైలబుల్గా ఉంది.
ఓకే.
ఇక్కడ టెంపుల్కి దగ్గరలోనే ఉంది, Chennakeswara టెంపుల్కి, అదే గ్రామానికి పక్కలోనే ఉంది.
Okay. ఓకే. ఓకే.
రోడ్డు కూడా బ్రహ్మాండమైన రోడ్డు.
ఓకే.
వాటర్ పడేదానికి కూడా సోర్స్ పక్కనే కుంట ఒకటి ఉంది.
ఓకే.
ఆల్రెడీ బావి కూడా ఇంతమంది పెద్దల బావి కూడా ఒకటి ఉంది.
ఓకే.
ఇది రెడ్ సాయిలు.
ఓకే.
ఈ ప్యూర్ ఏ పంట అయినా వరి కానీ పచ్చనకు కానీ మనం ఏ పంట అయినా వేసుకోవచ్చు. బ్రహ్మాండమైన పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్.
పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్. ఐదు ఎకరాల ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్?
పదిహేను సెంట్లు, పది లక్షల రూపాయలు ఎకరా.
పది లక్షల రూపాయలు. ఓకే.
ఒక ఎకరా పది పది లక్షల రూపాయలు, ఐదు ఎకరాల పదిహేను సెంట్లు,
Please WhatsApp. Next.
ఐదు ఎకరాల పదిహేను సెంట్లు. ఇది మా పక్కా రిజిస్ట్రేషను. ఎటువంటి డాక్యుమెంట్ ఎటువంటి ప్రాబ్లం లేదు. పక్కా registration land sir.
Okay, thank you. Please WhatsApp interest buyer. Land మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
సార్ ఇది వచ్చేసి ఐదు ఎకరాల పదిహేను సెంట్లు. ఈ Kanigiri to Pamuru national highway five sixty ఫైవ్కి పది కిలోమీటర్ దగ్గరలో ఉంది.
ఓకే.
ఈ ఇక్కడ కరెంట్ అవైలబుల్గా ఉంది.
ఓకే.
ఇక్కడ టెంపుల్కి దగ్గరలోనే ఉంది, Chennakeswara టెంపుల్కి, అదే గ్రామానికి పక్కలోనే ఉంది.
Okay. ఓకే. ఓకే.
రోడ్డు కూడా బ్రహ్మాండమైన రోడ్డు.
ఓకే.
వాటర్ పడేదానికి కూడా సోర్స్ పక్కనే కుంట ఒకటి ఉంది.
ఓకే.
ఆల్రెడీ బావి కూడా ఇంతమంది పెద్దల బావి కూడా ఒకటి ఉంది.
ఓకే.
ఇది రెడ్ సాయిలు.
ఓకే.
ఈ ప్యూర్ ఏ పంట అయినా వరి కానీ పచ్చనకు కానీ మనం ఏ పంట అయినా వేసుకోవచ్చు. బ్రహ్మాండమైన పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్.
పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్. ఐదు ఎకరాల ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్?
పదిహేను సెంట్లు, పది లక్షల రూపాయలు ఎకరా.
పది లక్షల రూపాయలు. ఓకే.
ఒక ఎకరా పది పది లక్షల రూపాయలు, ఐదు ఎకరాల పదిహేను సెంట్లు.
Please WhatsApp. Next.
ఐదు ఎకరాల పదిహేను సెంట్లు ఇది. మా పక్క రిజిస్ట్రేషను, ఎటువంటి డాక్యుమెంట్ ఎటువంటి ప్రాబ్లం లేదు, పక్కా registration land sir.
Okay, thank you. Please WhatsApp interest buyer. Land మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
సార్ ఇది వచ్చేసి ఐదు ఎకరాల పదిహేను సెంట్లు. ఈ Kanigiri to Pamuru national highway five sixty ఫైవ్కి పది కిలోమీటర్ దగ్గరలో ఉంది.
ఓకే
ఈ ఇక్కడ కరెంట్ అవైలబుల్గా ఉంది.
ఓకే
ఇక్కడ టెంపుల్కి దగ్గరలోనే ఉంది, Chennakeswara టెంపుల్కి, అదే గ్రామానికి పక్కలోనే ఉంది.
okay ఓకే ఓకే
రోడ్డు కూడా బ్రహ్మాండమైన రోడ్డు, వాటర్ పడేదానికి కూడా సోర్స్ పక్కనే కుంట ఒకటి ఉంది.
ఓకే ఓకే
ఆల్రెడీ బావి కూడా ఇంతమంది పెద్దల బావి కూడా ఒకటి ఉంది.
ఓకే ఓకే
ఇది రెడ్ సాయిలు. ఈ ప్యూర్ ఏ పంట అయినా వరి కానీ పచ్చెనగ కానీ మనం ఏ పంట అయినా వేసుకోవచ్చు.
పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్.
బ్రహ్మాండమైన పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్.
ఐదు ఎకరాల ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్?
పదిహేను సెంట్లు, పది లక్షల రూపాయలు ఎకరా.
పది లక్షల రూపాయలు. ఓకే,
ఒక ఎకరా పది పది లక్షల రూపాయలు, ఐదు ఎకరాల పదిహేను సెంట్లు,
ప్లీజ్ వాట్సాప్. నెక్స్ట్.
ఐదు ఎకరాల పదిహేను సెంట్లు ఇది. మా పక్కా రిజిస్ట్రేషను, ఎటువంటి డాక్యుమెంట్ ఎటువంటి ప్రాబ్లం లేదు, పక్కా registration land sir.
Okay, thank you. Please WhatsApp interest buyer.